కన్యా రాశి వారికి 19, 20, 21 తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, మీకుండే కష్టాలన్నీ కూడా పోబోతున్నాయి. మీకు అద్భుతమైన ఫలితాలు రాబోతున్నాయి. అలానే కాకుండా మీకు లక్ష్మీదేవి అనుగ్రహం అయితే కలగబోతుంది. కాబట్టి కన్యా రాశి వారు వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. జ్యోతిష్య శాస్త్ర ప్రకారం ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యా రాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. అలానే కాకుండా ఏంటంటే కనుకనండి, చక్కట ఏంటంటే కనుక ఉన్నత పదవుల్లో ఉండే అవకాశం ఉంటుందన్నమాట. వీరికి చాలా ప్రాక్టికల్ మైండ్ అనేది ఉంటుందన్నమాట. ఏది కూడా ఒకటికి రెండు సార్లు ఆలోచించనిది వీరు పని కావచ్చు, ఇంకా ఏది కావచ్చు మొదలు పెట్టరు. చాలా వరకు కూడండి వీరికి ఓర్పు అనేది, అలానే కాకుండా సహనం అనేది ఎక్కువగా ఉంటుంది. ఈ రాశి వారికి ఉండే గుణం ఏంటంటే కనుక హెల్పింగ్ నేచర్ గుణం అనమాట. ఏదైనా ఎవరికైనా జరిగితే వీరికే జరిగినట్టు బాధపడిపోతూ ఉంటారు. అలానే కాకుండా ఈ రాశి వారికి తెలివితేటలు కూడా అధికంగానే ఉంటాయని చెప్పొచ్చు. వీరి లోపాలను ఎవరైనా ఎత్తి చూపితే ఆ లోపాలను ఒప్పుకోరు, కానీ ఇతరుల యొక్క లోపాలను ఏంటంటే కనుక వీరు సులువుగా ఎత్తి చూపుతూ ఉంటారనమాట. అలానే కాకుండా ఏంటంటే వీరికి బంధువర్గం ఎక్కువగానే ఉంటుంది, స్నేహితులు కూడా ఎక్కువగానే ఉంటారు, ఫ్రెండ్స్ సర్కిల్ కూడా అండి చాలా ఎక్కువగా ఉంటుందన్నమాట. అందరూ కూడా సలహాలు సూచనలు వీరి నుంచి తీసుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఎక్కడ ఏ విషయం జరిగినా కానీ ఈ కన్యారాశి వారికి ఖచ్చితంగా తెలుస్తుంది. ఏ మూలలో ఏ విషయం దాగున్నా సరేనండి, ఆ విషయం ఏదో ఒకరో అంటే ఎవరో ఒకరి ద్వారా ఏంటంటే కనుక ఆ విషయం అనేది వీరికి చేరుతుందని చెప్పొచ్చు. కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కన్యారాశి వారు ఒంటిని ఎంత చక్కగా అలంకరించుకుంటారో ఇంటిని కూడా అలాగే పెట్టుకుంటూ ఉంటారు. నీట్నెస్కి మారు పేరు ఈ కన్యారాశి అని చెప్పొచ్చు. ఎప్పుడు కూడా ఏంటంటే కనుక అట్రాక్టివ్గా కనిపించాలి, అలానే కాకుండా చక్కగా ఉండాలి, అలంకరించుకోవాలి అన్నట్టుగా ఉంటూ ఉంటారు ఈ కన్యారాశి వారు. ఈ కన్యారాశి వారి మాట తీరుని ఏంటంటే కనుక అందరూ గౌరవిస్తారు, అంగీకరిస్తారు. వీరు చెప్పే విధానం పద్ధతి ఏంటంటే ఒక క్రమంగా ఉంటుంది. మనసు నొప్పించకుండా మాట్లాడే గుణం ఈ కన్యారాశి వారికి ఉంటుందని చెప్పొచ్చు. అలానే ఏంటంటే కనుక కన్యారాశి వారండి పొగరుతో ఉండరండి. ఏంటంటే చాలా వరకు కూడా ఎక్కడ ఎదగాలో అక్కడ ఎదుగుతారు, ఎక్కడ అంటే ఎదగాలి, ఎక్కడ ఒదగాలో అలా ఏంటంటే కనుక వ్యవహరిస్తూ ఉంటారు. మా దగ్గర ఉంది, మా దగ్గర లేదు అన్నట్టుగా చూయించుకోరు, మధ్య రకంగా ఉంటూ ఉంటారు. కన్యారాశి వారు ఏంటంటే కనుక ఎలా ఉంటే ఏంటి, మన మనుషులమే కదా అన్నట్టుగా ఏంటంటే వీరు ఏంటంటే ఆలోచించుకుని అలా ఆ విధంగా నడుస్తూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా కన్యారాశి వారు చూడటానికి చాలా చక్కగా ఉంటారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీరిని చూడగానే అట్రాక్ట్ అయిపోతారు. అంటే వీరితో మాట్లాడటం, వీరితో ఏంటంటే కనుక స్నేహం పెంచుకోవటం, వీరి పక్కన వచ్చి కూర్చోవటం ఇలాంటివి సాధారణంగా ఈ కన్యారాశికి ఎక్కువగా జరుగుతూ ఉంటాయన్నమాట. ప్రతి ఒక్కరిని కూడా ఏంటంటే కలుపుకొని పోతారు. నువ్వెంత నేనెంత అన్నట్టుగా కాకుండా ప్రతి ఒక్కరిని కూడా దగ్గరికి తీసుకుంటారు. చక్కగా ఏంటంటే కనుక మంచిగా మాటలు కలుపుకుంటారు. అలానే కాకుండా సలహాలు సూచనలు ఇస్తూ ఉంటారు. అంటే ఈ కన్యారాశికి తెలిసినవన్నీ కూడా. అలానే కాకుండా కన్యారాశి వారండి ఒకరు ఎదగాలని కోరుకుంటారు, కానీ ఎప్పుడు కూడా ఒకరు పాడైపోవాలి చెడిపోవాలని కోరుకోరు. కానీ కన్యారాశి వారు చెడిపోవాలని చాలామంది కోరుకుంటారని చెప్పొచ్చు. చాలామంది కూడా ఏంటంటే కనుక కన్యారాశి వారు పాడైపోవాలి, ఎదగకూడదు లైఫ్లో, అంటే ముందుకు వెళ్ళకూడదు అన్నట్టుగా కొంతమందికి ఏంటంటే కనుకనండి ఈర్ష్య, కుళ్ళు, కుతంత్రాలు అనేవి ఉన్నాయన్నమాట.
వీళ్ళు చెడిపోతే ఏడ్చే అంటే నవ్వే వాళ్ళు చాలామందే ఉన్నారు. వీళ్ళు బాగుపడితే ఏడ్చే వాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారని చెప్పొచ్చు. ఈ కన్యా రాశి వారికి ఏంటంటే కనుక నరదిష్టి అధికంగా ఉంటుందండి. ఈ కన్యా రాశి వారికి బుధుడు అధిపతి కాబట్టి బుద్ధి బలం అనేది ఎక్కువగా ఉంటుందన్నమాట. అంటే వీళ్ళు మాట్లాడే విధానంలోనే తెలిసిపోతుంది వీరు ఎంత క్రమశిక్షణ మనుషులో తెలిసిపోతుందన్నమాట. కన్యా రాశి వారు ఏంటంటే కనుక ఎవరైనా ఏదైనా మాట అంటే పడరండి. అంటే ప్రతి చిన్న విషయానికి నీళ్లు కారుస్తూనే ఉంటారు, కళ్ళలో నుంచి నీళ్ళు వస్తూనే ఉంటాయన్నమాట. అంటే దుఃఖిస్తూ ఉంటారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఎక్కడ కూడా తప్పు చేయరండి. తప్పు చేస్తే మాత్రం ఖచ్చితంగా తప్పు చేసినాని ఒప్పుకుంటారు. ఈ కన్యా రాశి వారికి అంత ధైర్యం ఉంటుందన్నమాట. మిగతా వాళ్ళు ఎవరైనా తప్పు చేస్తే మేము చేయలేదని చాలా వరకు కూడా ఏంటంటే కనుక ఇలా అంటే ఇలా అదరగొట్టడం ఇలాంటివి చేస్తారు. కానీ కన్యా రాశి వాళ్ళు అలా కాదు, తప్పు చేస్తే చేశామన్నట్టుగా ఒప్పుకుంటారు. అలానే కాకుండా కన్యా రాశి గుణగణాలు మనం చూసుకున్నట్టయితే చాలా మంచి స్వభావం అయితే కలిగి ఉంటుంది. బాగా ఏంటంటే కనుక వీరు బ్యాంక్ రంగాల్లో, అకౌంట్స్ రంగాల్లో, అలానే కాకుండా ఇలా ఏంటంటే కొంచెం అంటే భర్త కంటే భార్యనే ఎక్కువ పొజిషన్లో ఉంటూ ఉంటుందన్నమాట. ఎప్పుడు కూడా భర్త కంటే భార్య ఎక్కువ పొజిషన్లో ఉంటుంది. భర్తను ఏంటంటే కనుక వీరు చెప్పు చేతుల్లో పెట్టుకోవాలని చూస్తూ ఉంటారు. భర్త వీరు చెప్పినట్టు వినాలని చాలామంది కూడా ప్రయత్నాలు చేస్తారు. ఆ ప్రయత్నాలు ఫలిస్తాయని ఒక రకంగా చెప్పొచ్చు. కన్యా రాశి వారు ఏది చేసినా కానీ మేము బాగుండాలని చేస్తారండి. కానీ చెడిపోవాలని ఎప్పుడు చెయ్యరు. భర్తకు ఎంతో అండగా నిలబడుతూ ఉంటారు. భర్తని ఎప్పుడు కూడా ప్రోత్సహిస్తూ ఉంటారు. నువ్వెంత అన్నట్టుగా ఉండరండి. ఎంత సంపాదించినా కానీ ఇద్దరం సరి సమానం సంపాదిద్దాం అన్నట్టుగా ఉంటారు. ఒక సమయానికి భర్త దగ్గర లేకపోయినా భార్య ఏంటంటే హెల్ప్ చేసే నేచర్ ఈ కన్యా రాశిలో అధికంగా ఉంటుందన్నమాట. అలానే కాకుండా కన్యా రాశి పరంగా మనం చూసుకున్నట్టయితే కన్యా రాశి వారికి ముఖ్యంగా ఏంటంటే కనుక స్త్రీలు అంటే చాలా మంచి స్వభావాన్ని కలిగి ఉంటారన్నమాట. ఇక అలానే కాకుండా ఈ కన్యా రాశి వారికి అండి మంచి ఫలితాలు అయితే రాబోతున్నాయి. వీరు పట్టిందల్లా బంగారం కాబోతుంది. అలాగే వచ్చేసి ఏంటంటే స్వతహాగా వీరే ఏంటంటే కనుక కొత్త కొత్త పనులు చేపట్టే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. స్త్రీలకు పురుషులకు బాగుంటుందండి. స్త్రీలు ఏంటంటే కనుక సొంతంగా వీరి కాళ్ళ మీద నిలబడి వీరికి తోచిన బిజినెస్ అనేది వీరు ప్రారంభించే అవకాశం కూడా కనిపిస్తుందన్నమాట. ఇక అలానే కాకుండా ఈ కన్యా రాశి వారికి 3 రోజులు కూడా పట్టిందల్లా బంగారంలాగా మారి దైవానుగ్రహాన్ని పుష్కలంగా పొందబోతున్నారు. దేవుడి యొక్క అనుగ్రహంతో ఏంటంటే కొన్ని రకాల సమస్యలు బాధలు పోబోతున్నాయి. అలానే వీరికి బాగుండే అవకాశాలు అయితే ఇక్కడ అధికంగా కనిపిస్తున్నాయి అన్నమాట. ఈ 3 రోజులు కూడా అండి మీకు అదృష్ట ద్వారాలు తెచ్చుకుంటాయి. ధనం వస్తుంది, అవసరాలకు డబ్బు అందుతుంది. మీకేంటంటే కనుక కొంచెం సాడ్నెస్ అనేది కనిపిస్తుంది కదా, చిన్న చిన్న భార్యాభర్తల మధ్య చికాకులు చిరాకులు ఉన్నాయి కదండి, అవి కూడా ఇప్పుడు పూర్తిగా తొలగిపోతాయండి. బాగుంటుందన్నమాట. చాలా చక్కగా కలిసి వస్తుందని చెప్పొచ్చు. ప్రతిదీ కూడా మీకు అనుకూలించటం, అలానే కాకుండా ఏంటంటే మీకు ఇబ్బంది లేకుండా ఉండటం, ఇవన్నీ కూడా మీ కళ్ళతో చూస్తారని చెప్పొచ్చు. ఎవరికైతే భార్యాభర్తల మధ్య చిన్న చిన్న విభేదాలు వచ్చి కొంచెం దూరంగా ఉన్నారు, మాట్లాడుకోవడం లేదో అలాంటి వాళ్ళు ఇప్పుడు కలిసే అవకాశం అయితే ఉంటుంది. విడిపోయిన ప్రేమికులు కలుస్తారు. ప్రేమికుల వల్ల కూడా కొంచెం నష్టపోయి ప్రేమికుల వల్ల ఇతరుల మాటలు అంటే మంచి చెడు అంటే ఆలోచించకుండా విడిపోయారు కదా, వాళ్ళు కూడా ఏంటంటే కనుక ఒక ఫోన్ కాల్ ద్వారా కావచ్చు, లేదంటే కనుక విడిపోయిన వాళ్ళు ఎదురుపడే అవకాశం ఉంటుంది, కలిసే అవకాశం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పొచ్చు. ఇక్కడ భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, అంతా కూడా బాగా కలిసి వస్తుందన్నమాట. ఇక పిల్లల్లో ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి, పిల్లలకు కూడా చాలా చక్కగా అద్భుతంగా కలిసి వస్తుంది. కానీ కన్యారాశి వారికి ఏంటంటే కనుక పేరెంట్స్ పరంగా కొంచెం ఇబ్బంది కలుగుతుందండి, అదొక్కటి గమనించుకోండి. ఏంటంటే అమ్మ నాన్నకు చిన్నపాటి అనారోగ్యం రావటం, కొంచెం ఇబ్బంది కలగటం, మోకాళ్ళ నొప్పులు బాగా అంటే ఇబ్బంది పెట్టడం, ఈ సమస్య అయితే మన పేరెంట్స్లో చూసే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. తగు జాగ్రత్తలు తీసుకోండి, అది కూడా తగ్గే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. ఇక ఆ తర్వాత ఏంటంటే కనుక వృత్తి ఉద్యోగాలలో బాగా రాణిస్తారు. వృత్తి ఉద్యోగాల పరంగా మంచి లాభం అయితే ఉంటుంది. అలానే ఏంటంటే కనుకనండి కోర్టు కేసుల పరంగా కూడా బాగుంటుంది. ఆస్తులు ఉంటాయి కదా, ఆస్తుల్లో ఏంటంటే చిన్న చిన్న తగాదాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి ఇక్కడ. అలానే కన్యారాశి వారు ఏంటంటే కనుక అన్నదమ్ములతో మాట్లాడేటప్పుడు కొంచెం జాగ్రత్త వహించండి. చిన్న దానికి ఏంటంటే కనుక పెద్ద గొడవ అయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. చెయ్యని తప్పు మీ మీద పడుతుంది, మీ మీద నిందలు కూడా పడే అవకాశాలు ఉన్నాయి, అది చూసుకోండి. అలానే ఏంటంటే కనుక కన్యారాశి వారికి 3 రోజులు కూడా డబ్బు అనేది చేతికి అందుతుందండి పుష్కలంగా. మీరు ఎవరినైనా అప్పు అడిగినా సరే, లేదంటే కనుక మీరే ఎవరికైనా అప్పు ఇవ్వాలన్నా సరేనండి, ఖచ్చితంగా ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తాయి. ఈ యొక్క కన్యారాశి వారు ఏంటంటే కనుక ఉద్యోగ సెర్చ్లో ఉన్నారు కదండి, మాకేమి పని లేదండి, మా చదువు కూడా అయిపోయింది, మేము ఉద్యోగం సెర్చ్లో ఉన్నాము కానీ ఉద్యోగం రావటం లేదని బాధపడుతున్నారు కదా, అలాంటి వాళ్ళు ఇంటర్వ్యూకి వెళితే ఖచ్చితంగా ఉద్యోగ ప్రాప్తి కలిగే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుందన్నమాట. ఎందుకంటే గ్రహాల స్థితిగతుల ప్రకారం గ్రహాలు అంటే మంచి అంటే స్థాయిలో ప్రయాణిస్తున్నాయి. అలానే కాకుండా ఏంటంటే కొంచెం దైవానుగ్రహం కూడా ఉందన్నమాట. ఇలా ఉన్నప్పుడు ఏమవుతుందంటే కనుక ఏదైనా మనం సర్చింగ్ చేసినా అది ఉద్యోగం కోసం కావచ్చు, లేదంటే సొంత బిజినెస్ కోసం కావచ్చు, మనం ఏదైనా ప్రయత్నం చేస్తే అది ఫలిస్తుందన్నమాట. అది మనకు ఖచ్చితంగా సిద్ధిస్తుందని చెప్పొచ్చు. అలానే ఇప్పుడు మీకు చూసుకున్నట్టయితే మీకేంటంటే కనుక ఉద్యోగ ప్రాప్తి అయితే కలిగే అవకాశాలు అయితే ఇక్కడ అధికంగా ఉన్నాయండి. కాబట్టి ఉద్యోగం వచ్చే అవకాశం అయితే కనిపిస్తుందన్నమాట. అంటే మీరు కోరుకున్న ఉద్యోగం రాకపోవచ్చు, కానీ చిన్నదో పెద్దదో ఉద్యోగం అయితే ఖచ్చితంగా వస్తుంది. దాంట్లో మీరు స్థిరపడే అవకాశం అయితే ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత మీ సొంత బిజినెస్ల పరంగా కూడా అండి మీరు ఆలోచిస్తున్నారు కదా, ఆ సొంత బిజినెస్ కూడా ఏంటంటే మీకు అనుకూలించే అవకాశం అయితే కనిపిస్తుంది. సొంత బిజినెస్ అంటే కనుక పెద్దది ఊహించుకోకండి, చాలా చిన్న చిన్న బిజినెస్లు చేయాలనుకుంటున్నారు కదా, వాటి ద్వారా కూడా కొంచెం లాభదాయకంగా అయితే ఇక్కడ కనిపిస్తుంది అనమాట. లాభ పొందే అవకాశం అయితే ఎక్కువగా ఉందండి. డబ్బు లేక కొంచెం వెనుకడుగు వేస్తున్నారు, కానీ ధనం అనేది వస్తుంది. ఆ బిజినెస్లో మీరు ఖచ్చితంగా సక్సెస్ అవుతారు, ధనం అనేది మీ చేతికి అందుతుందన్నమాట. అలానే కాకుండా మీరు ఇక్కడ ఏంటంటే కనుక ఎవరికి కూడా మీ పర్సనల్ విషయాలు చెప్పకండి. ఆ పర్సనల్ విషయాలన్నీ కూడా ఏంటంటే బట్టబయలు అయిపోతున్నాయి, ఆ పర్సనల్ విషయాలన్నీ కూడా బయటపడిపోతున్నాయి. అలానే కాకుండా కొంతమంది శత్రువులు ఉన్నారు కదండి, ఆ శత్రువుల్లో ఏంటంటే కనుక ఎస్ అనే లెటరు ఎక్కువగా మీకు అతిపెద్ద శత్రువు అని చెప్పొచ్చు. అలానే కాకుండా ఆర్ అనే లెటర్ కూడా కొంచెం ఏంటంటే శత్రుత్వంగానే వ్యవహరిస్తూ ఉంటారు. ముందు ఒక మాట వెనక ఒక మాట మాట్లాడే వ్యక్తులు కూడా ఉన్నారు కదా, అలాంటి వాళ్లతో కొంచెం చూసి జాగ్రత్త వహించండి. అన్నదమ్ములతో ముఖ్యంగా మాట్లాడేటప్పుడు ఏంటంటే కనుక వారు చెప్పింది వినండి. మీరే వాదించటం, మీరే ఇలా చేయటం చేస్తే మాత్రం ఖచ్చితంగా అన్నదమ్ములకు ఏంటంటే కనుక అన్న అక్కకు, అన్న తమ్ముడికి ఇలా అంటే మనకు మన పరంగా స్త్రీలకు పురుషులకు పరంగా ఏంటంటే కనుక గొడవలు అయ్యే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోండి. మాట్లాడేటప్పుడు కొంచెం ఆలోచించండి. ప్రతిదానికి ఏడవకండి, ఏడుపే సొల్యూషన్ అయితే కాదు. ఇక అలానే కాకుండా ఈ కన్యారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి గుణగణాలు బాగుంటాయి. అలానే ఏంటంటే కనుక స్థిరపడాలి, మంచి ఇంట్లోకి వెళ్ళాలి, ఇల్లు మారాలనుకునే వారికి కూడా మంచి సమయం అని చెప్పొచ్చు. అలానే కాకుండా సొంతంగా ఇల్లు అంటే ప్రయత్నాలు చేస్తున్నారు కదా, అవి కూడా ఫలించే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సంతానం లేని వారికి సంతానము, అలానే కాకుండా సంతానం కలిగిన వారికి ఉండే అనారోగ్య సమస్యలు తొలగిపోతాయి. అమ్మ నాన్న పరంగా కొంచెం ఇబ్బంది ఉంటుంది. కన్యారాశి వారికి ఏంటంటే కనుకనండి మైగ్రేను, ఎక్కువగా మెడ నొప్పులు, ముఖాల నొప్పులు వచ్చే అవకాశాలు ఉంటాయి. కొంచెం వీక్నెస్ ప్రాబ్లం కూడా ఉంటుంది, అది కూడా చూసుకోండి. సమయానికి నిద్రించండి. అలానే కాకుండా తగు జాగ్రత్తలు తీసుకోండి. ఆహారం ఎక్కువగా తీసుకుంటూ ఉండండి. నీళ్లను కూడా అంటే ఎక్కువగా తాగుతూ ఉండండి. అలాంటప్పుడు మీకు మంచి ఫలితాలు వచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి అన్నమాట. ఇక అన్ని రంగాల వారికి బాగుంటుంది, అన్ని విధాలుగా కూడా బాగుంటుంది. విద్యార్థులు కూడా పోటీ పరీక్షలో రాణించగలుగుతారు, విద్యలో బాగా రాణించగలుగుతారు. విద్యార్థులకు తిరుగుండదని చెప్పొచ్చు. అందరికీ కూడా బాగానే ఉంటుందండి, ఇక్కడ ఏ ఇబ్బంది అయితే లేదు. కానీ సమయానికి ఏంటంటే కనుక కొంచెం డబ్బు ఏంటంటే కింది మీదకి అయ్యి మీకు ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంటుంది. అంటే డబ్బు చేతికి వస్తుంది, అయినప్పటికీ కూడా ఏంటంటే కొంచెం వృధా ఖర్చులు పెరుగుతాయి. వృధా ఖర్చులు అంటే కనుక ఒక వస్తువు కొనడం, లేదంటే కనుక అమ్మ నాన్న పరంగా కొంచెం డబ్బు అంటే ఖర్చు పెట్టడం, అలానే కాకుండా మనకు కూడా అంటే ఆరోగ్య ప్రాప్తి లేదు కాబట్టి కొంచెం ధనాన్ని ఖర్చు పెట్టడం, ఇలాంటివి జరిగే అవకాశాలు అయితే ఇక్కడ కనిపిస్తున్నాయి అనమాట. ఇంకా అలానే కాకుండా మీకు నరదిష్టి అధికంగా ఉంది కదండి, అది పోవాలంటే మీరేం చేయండి అంటే కనుక నరదిష్టి వల్ల మీకు అనారోగ్య సమస్యలు వస్తున్నాయి, నరదిష్టి వల్ల మీకు కొంచెం చెడు జరుగుతుంది. కాబట్టి ఆ నరదిష్టి నుంచి మీరు విముక్తి కలిగించుకోవాలంటే ఖచ్చితంగా ఏంటంటే మీరండి ఆవుకు ఆహారం పెట్టండి. ఆవుకు ఏంటంటే కనుక పచ్చగడ్డి, తోటకూర, లేదంటే వంకాయలు, టమాటాలు, ఇలా మీకు ఇప్పుడు మనం చెప్పుకున్న ఆహార పదార్థాలు మీ రాశిని బట్టి మీకుండే ఇబ్బంది తొలగించడానికి, మీకుండే నరదిష్టినంతా కూడా తీసేయడానికి ఉపయోగపడతాయి. కాబట్టి ఈ ఆహార పదార్థాలు ఆవు మీ ఇంటికి వచ్చినా లేదంటే ఆవు దగ్గరికి మీరు వెళ్ళినా ఈ ఆహార పదార్థాలు పెట్టి మీకు బాగుండాలి, నరదిష్టి పోవాలి, ఆరోగ్య ప్రాప్తి కలగాలి అనేసి సంకల్పం చెప్పుకోండి. చూడండి, మీ ఎదుగుదలను చూసి మీరే ఆశ్చర్యపోతారు. అనారోగ్య సమస్యలన్నీ కూడా పోయి మంచి ఫలితాలనైతే మీరు చూసే అవకాశం ఉంటుందని చెప్పుకోదగ్గ విషయం అండి.